టీడీపీ తరఫున బాపట్ల నుంచి రిటైర్డ్ ఉన్నతాధికారి ఒక అతను వచ్చి, నేను ఖచ్చితంగా వైకాపాను ఓడిస్తాము, ఇక్కడ చిత్తూరు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మేము గెలుస్తామని ప్రెస్ ముందు చెప్పినట్టు మీరు అంటున్నారు. మేము స్వాగతిస్తున్నాము. ఎందుకంటే ఎవరైనా ఏ పార్టీ తరఫునైనా కంటెస్ట్ చేసేదానికి సిద్ధంగా వస్తారు. కానీ చిత్తూరు నియోజకవర్గంలోని ఎమ్మెల్యే సెగ్మెంట్లు కానీ ఎంపీ సెగ్మెంట్లు కానీ పత్రికా విలేకరులకు మీడియాకు నేను తెలియజేసుకున్న విషయం ఏంటంటే, ఇంతకాలంగా ఈ ప్రాంతంలో చాలామంది కష్టపడి పనిచేసిన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వారిపైన చంద్రబాబు నాయుడుకి నమ్మకం లేదు కాబట్టి స్థానికులకి ఇస్తే ఓడిపోతారు, ఇక్కడ ఎస్సీలు సమర్థవంతమైన నాయకత్వం లేదు కాబట్టి బాపట్ల నుండి ఒక వ్యక్తిని తెచ్చుకునేసి నిలబెడుతున్నారు. కాబట్టి ఆ వ్యక్తి మీ స్వాగతం పలికేదే కాకుండా మ్యాగ్నానిమిటీగా మేము అతన్ని తప్పులు పట్టకుండా అతనికి స్వాగతం పలుకుతూ, కానీ ఒక్కటే ఇక్కడున్న స్థానిక నాయకుల పైన ఎస్సీ సామాజిక వర్గం పైన ఆయనకు నమ్మకం లేదు. అందుకే ఆయన అన్నాడు, ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలా అని అనుకుంటున్న చంద్రబాబు నాయుడు ఎస్సీలకు ఎప్పుడు కూడా మాలమాదిగలు విడగొట్టి ఏదో లబ్ధి పొందాలని తన రాజకీయ జీవితంలో పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ ఆ వర్గీకరణ చేయలేకపోయిన ముఖ్యమంత్రిని ఈరోజు ఆయన నమ్ముకున్న వ్యక్తులు కొంతమంది వస్తున్నారంటే అది వారి బలహీనత. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు, ఏదైతే చేయగలుగుతాడో అదే చెప్తాడు. అందుకోసమే ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ సిద్ధం మీటింగులు జరగ జరిగిన తర్వాత రోజు రోజుకు జగన్మోహన్ రెడ్డి పైన మోజు పెరగడం కాదు, నమ్మకం కలుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదుకు ఎంపీలు కూడా గెలిపించుకునే దానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని రేపు చిత్తూరు సభతో మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉంటే అక్కడ కుట్రలు చేస్తాడు, కుయుక్తులు చేస్తాడు, అబద్ధాలు చెప్తాడు. చిన్న ఉద్యోగస్తులు, వాలంటీర్లు నీలాగా జన్మభూమి కమిటీ మోసగాళ్ళు కాదు. చెట్టు నూరి కింద రాష్ట్ర ఖజానాను ఖాళీ చేయించిన నువ్వు కనీసం కేంద్ర ప్రభుత్వం వారు బాత్రూములకి ఇచ్చిన డబ్బులు కూడా తినేశారు ఆ రోజుల్లో తెలుగుదేశం వాళ్ళు. ఇప్పుడున్న కార్యకర్తలు, వాలంటీర్లు చిత్తశుద్ధితో ఏ ప్రతి పల్లెలోన, ప్రతి గ్రామంలోన వారు చేసిన సేవను, కరోనా పీరియడ్లో చేసిన సేవను ప్రపంచమే వాళ్ళు గుర్తించింది, ఈ దేశం వాళ్ళు గుర్తించింది. వారు నిస్వార్థంగా పనిచేశారు. రాజకీయంగా ఒక పార్టీకి సహాయం చేయలేదు. దిక్కుదరిలేని అవ్వాతాతలకు పెన్షన్లు ఇచ్చేదే కాదు, ఆరోగ్యపరంగా ఎవరికైనా హెల్త్ బాగలేకుండా పోతే హెల్త్ సెంటర్ వరకు తీసుకెళ్లి వాళ్ళకు కావలసిన మందులు, ఇంజక్షన్ లేపించి తిరిగి ఇంటి దగ్గర పెట్టిస్తున్నారు. రైతు భరోసాలో ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఏదేది కావాలని చేస్తున్నారు. అదేవిధంగా అమ్మఒడి కింద చిన్న పిల్లలు స్కూల్లో చేర్పించిన కాడి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు చూసి ఓర్వలేక వీళ్ళకుండా వైకాపాకు ఓట్లు ఎక్కువ పడతాయి, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు ఎక్కువ పడతాయి, వైకాపా వాళ్ళు గెలుస్తారని భయంతో వాళ్ళను కూడా వద్దని ఈరోజు వాలంటీర్లు తప్పులు పడుతున్నారంటే ఈ పాపం అంతా, ఈ మూల్యము చంద్రబాబు చెల్లించుకుంటాడని మీకు తెలియజేసుకుంటున్నాను.